అమరవీరుల స్తూపం దగ్గర ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాన్ని వివరిస్తా. తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో ఎందరో బడుగు బలహీన వర్గాల పిల్లలు అశ్రులు పాశారు. వారి త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈరోజు తెలంగాణ ప్రజలు సకల జనులు ఏమైతే కోరుకున్నారో రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని సవరించి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతాన్ని తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్కు Mahabubabad Congress party, urban Congress party తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కామారెడ్డి బహిరంగ సభలో మొదటి నుంచి కూడా బడుగుల గురించి ఆలోచించే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ డిక్లరేషన్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నలభై రెండు శాతాన్ని స్థానిక సంస్థల్లో కానీ పార్టీ పదవుల్లో కానీ ఇస్తామని చెప్పి ప్రకటించి దాన్ని కట్టుబడి జనగణ జనగణన చేపించి పార్లమెంటు కూడా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి రాహుల్ గాంధీ గారికును రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నగాక మొన్న మానుకోట అభివృద్ధి కార్యక్రమాల్లో నాలుగు వందల కోట్ల రూపాయలు ఎన్నడూ లేని విధంగా గత మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావటానికి రేవంత్ రెడ్డి గారితో పయనిస్తూ తన అడుగులో అడుగు వేస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రావడానికి దోహదపడ్డ ప్రత్యేకంగా ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్నగాక మొన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి దనసరి అనసూయ ఆదివాసి బిడ్డ మీద అక్కసు వెలిబుచ్చడం జరిగింది. సోదరి సత్యవతి రాథోడ్ గారికి ఒక సోదరుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. తను ఆదివాసి గిరిజన బిడ్డే, మీరు గిరిజన బిడ్డే. మిమ్మలను మీరు కించపరుచుకునే విధంగా వ్యవహరించవద్దని చెప్పి ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా మారుమూల ప్రాంతానికి విద్యకు దూరమై అన్ని రకాల దోపిడీకి గురికాబడే వర్గాలు ఇవాళ సోనియా ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ వల్ల మీరు మంత్రులు కాగలిగారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన త్యాగాలను మీరు విస్మరించొద్దు. ఇవాళ ఈ జిల్లాలో లంబాడి సోదరులు ముందంజలో ఉన్నారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ తీసుకొచ్చిన ఎస్టీ చట్టం మీకు ఉపయోగపడ్డది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మరొకసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు రోజుకో రకంగా కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే విధంగా, కాంగ్రెస్ నాయకత్వాన్ని మానసికంగా దెబ్బకొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమరవీరుల దగ్గర ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ విద్యార్థుల్ని, సకల జనులను మోసం చేసి అధికారానికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా విస్మరించింది ఎవరు? కేసీఆర్. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ భక్తు ఉద్యమ పార్టీ అని చెప్పి దాన్ని రాజకీయ పార్టీగా మార్చి తర్వాత బీఆర్ఎస్ మార్చి తెలంగాణ ప్రజల్ని మరొక్కసారి మోసం చేసింది కేసీఆర్, కేటీఆర్. ఇవాళ అమరవీరులు కిష్టయ్య లాంటి వాళ్ళు, శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఎన్నో త్యాగాల ఫలితంగా మన దేశంలో ఈ సోనియా గాంధీ చెల్లించి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా వెలగబండు సామెతలాగా వెలగపండు కనుక ఏనుగు మింగేతుంటే లోపట గూవం పోతుంది, వెలక్కాయ మాత్రం వెలక్కాయలాగానే ఉంటుంది. ఇవాళ తెలంగాణ ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా వెలక్కాయలాగా చేసిన ఘనత కేసీఆర్, కేటీఆర్ వాళ్ళకి చెల్లుతుంది. ఇవాళ తెలంగాణ మొత్తం కూడా అప్పుల పాలై లక్ష కోట్ల రూపాయలు తీసుకుపోయి కాళేశ్వరంలో తగలబెడతా మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ పనికి రాకుండా అయిపోయింది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చే ముందు బీఆర్ఎస్ మొత్తం కూడా ఆర్థిక పరిస్థితిని, ఖజానా మొత్తం కూడా లూటీ చేసి వెళ్ళిపోతే ఇవాళ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క ఒక్కొక్కటి మొత్తం కూడా ఇవాళ ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతుంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వాన. ఇవన్నీ చూసి కూడా రాబోయే స్థానిక సంస్థల్లో ఏ విధంగానైతే కాంగ్రెస్ కార్యకర్తలను కానీ కాంగ్రెస్ నాయకులు దెబ్బకొట్టే విధంగా ఇవాళ మరొకసారి తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం, తీవ్ర ప్రయత్నం టీఆర్ఎస్ చేస్తుంది. కానీ మీ పబ్బం ఉడకదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు విజ్ఞులు, తెలంగాణ యువత విజ్ఞులు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులు మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన ఉద్యమకారులు మొత్తం కూడా రోడ్లు పట్టుకొని బికార్లా తిరుగుతుంటే నా హృదయం ద్రవిస్తుంది. మీకు అవుపలేదా ఉద్యమకారులు? ఉద్యమకారులు విస్మరించిన పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ. అదే ఉద్యమకారులని హక్కును చేర్చుకొని తొమ్మిది మందికి రచయితలకు రాష్ట్ర పురస్కారం ఇచ్చి కోటి రూపాయలు ప్రకటించి మూడు వందల గజాల ఇల్లుని ఒప్పజెప్పిన ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక దళిత నాయకుడు, సంస్కృత విప్లవకారుడు, ప్రజల కోసం పోరాటం చేసిన గద్దర్ పేరు మీద తెలంగాణ అవార్డ్స్ ప్రకటించడం ఇవాళ ఇవ్వటం కూడా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దక్కుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే రోజుకో అభివృద్ధి కార్యక్రమాల వైపు అడుగులు వేస్తున్నాం. మేము చెప్పిన వాగ్దానాలు మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఖచ్చితంగా మేము పనిచేసుకుంటూ వెళ్తాం, పథకాలు కూడా అమలు అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కూడా మీ యూట్యూబ్ల ద్వారా, మీ మెసేజ్ల ద్వారా, మీ వాట్సాప్ల ద్వారా టీఆర్ఎస్ భాగోతాన్ని, బీఆర్ఎస్ భాగోతాన్ని, నాయకుల భాగోతాన్ని మొత్తం కూడా మనం బట్టబయలు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్న వేల ఎకరాలు మొత్తం కూడా ఆక్రమించుకుని ఫామ్ హౌస్లు కట్టుకుని మొత్తం కూడా ఇలా కేటీఆర్, సంతోష్ రావు, కవిత, అదేవిధంగా హరీష్ రావు ఇలా అగ్గిపెట్టే కిరోసిన్ దొరికిన హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకలేదంటే మంది పిల్లలను బలి చేయడం కోసం బలి చేసి మీరు వాళ్ళ సమాధుల మీద, విప్లవకారుల ఉద్యమకారుల సమాధుల మీద పేలాలు ఏరుకున్న రకం మీరని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. మరొకసారి రాబోయే స్థానిక సంస్థల్లో కానీ అదేవిధంగా మిగతా విషయాల్లో కానీ తెలంగాణ ప్రజలు మోసపోకూడదని చెప్పి ఇవాళ సన్నబియ్యం తీసుకుంటే పేదవాడి కడుపు నింపే విధంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు అయితే ఏ సన్నబియ్యం ఇచ్చిండో ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం కూడా ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నది. ఆ సన్నబియ్యంతో ఇవాళ పేదవాడు కడుపు నింపుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అప్రమత్తంగా ఉండి మదపు టేనుగుల మదం బట్టి తిని తిని అక్రమ సంపద తినున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మనం బుద్ధి చెప్పాలంటే మనందరం కూడా యూనిట్గా వాళ్ళు చేస్తున్న ప్రచారాలపై మనం కూడా తిప్పి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరుల మిత్రులకు అడుగు అడుగున నన్ను సపోర్ట్ చేస్తూ నాకు అండగా ఉంటూ అనేక కార్యక్రమాలు కూడా నాకు సలహా ఇస్తున్న పత్రికా విలేకరుల మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేసంద్రంలో జరిగిన సభను విజయవంతం చేయుట్లో కార్యకర్తలు దరిదాపు మహబూబా నుంచి ఒక రెండు వేల పైచులకు వచ్చి నాకు సహకరించినందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.